Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025 తర్వాత చెన్నై సూపర్ కింగ్ టీంలో వచ్చేసరికి భారీ మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే ఆరుగురు ప్లేయర్లు అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా రిలీజ్ చేసే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్ అయితే కనిపిస్తున్నాయి. అసలు ఆరుగురు ప్లేయర్ని ఎందుకని రిలీజ్ చేస్తున్నారు అనే వాటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2025 మాత్రం అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే సాగుతుందని చెప్పుకోవచ్చు. తుది దశకైతే చేరుకోవడం జరిగింది. అన్ని జట్లు వచ్చేసరికి 11 మ్యాచ్లు ఆడడం జరిగింది. ఇంకా 3 మ్యాచ్లు అయితే మిగిలి ఉన్నాయని చెప్పుకోవచ్చు అన్ని జట్లకు వచ్చేసరికి. అయితే అందులో భాగంగా చెన్నై సూపర్ కింగ్ ఈ సీజన్లో మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోయింది. పూర్తి అంటే పూర్తిగా నిరాశపరిచిందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు చెన్నై సూపర్ కింగ్ 16 సీజన్లు ఆడితే ఏ సీజన్లో ఇంత చెత్త ప్రదర్శన ఎప్పుడు చేయలేదు. ఈ సీజన్లో మాత్రమే దారుణమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా బ్యాటింగ్లో కానీ, బౌలింగ్లో కానీ, ఫీల్డింగ్లో కానీ పూర్తి అంటే పూర్తిగా రాణించకపోవడంతోనే చెన్నై మాత్రమైతే చాలా అంటే చాలా భారీ ఓటములు అయితే నమోదు చేయడం జరిగింది. ఓవరాల్గా సీజన్లో చూసుకుంటే 10 మ్యాచ్లు ఆడి కేవలం అంటే కేవలం 2 మ్యాచ్లు అయితే గెలవడం జరిగింది. 8 మ్యాచ్లు ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. పాయింట్ టేబుల్లో చూసుకుంటే 10వ పొజిషన్లో అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. నెట్ రన్ రేట్ వచ్చేసరికి -1.38 అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఈ సీజన్లో మాత్రం అయితే చెన్నై సూపర్ కింగ్ అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోయింది. కెప్టెన్స్లో అయిన రుతురాజ్ గైక్వాడ్ కీలక సమయంలో గాయమవడం, అదేవిధంగా మహేంద్ర సింగ్ ధోని కెప్టెన్స్లో కూడా చెన్నై సూపర్ కింగ్ అనుకున్నంత ఫలితాలు అయితే రాకపోవడంతోనైతే చెన్నై సూపర్ కింగ్ ఈ సీజన్లో గ్రూప్ దశ నుంచి ఇంటి ముఖం పెట్టే అవకాశం క్లియర్ కట్గా అయితే కనిపించింది. ఇప్పటికే ప్లే ఆఫ్ అవకాశాలు అయితే పూర్తి అంటే పూర్తిగా పోయాయని చెప్పుకోవచ్చు. అయితే సీజన్లో వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్ అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడం, మెయిన్గా అంటే మెయిన్గా బ్యాటింగ్ పొజిషన్లో కానీ బౌలింగ్ పొజిషన్లో కానీ కొంతమంది ప్లేయర్స్ అయితే ఉండడం జరిగింది. వాళ్ళు పూర్తి స్థాయిలో రాణించకపోవడంతో చెన్నై ఇటువంటి పేలమైన ప్రదర్శన అయితే చేసిందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే బ్యాటింగ్ పొజిషన్లో రాహుల్ తివాటియా, దీపక్ హూడా, విజయ్ శంకర్, అదేవిధంగా డెవిన్ కాన్వే వంటి ప్లేయర్స్ మాత్రం అయితే పూర్తి అంటే పూర్తిగా విఫలమవడం జరిగింది. బ్యాటింగ్ పొజిషన్లో వీళ్ళు పూర్తిగా విఫలమవడంతోనే చెన్నై సూపర్ కింగ్ ఓటమికి బలమైన కారణాన్ని చెప్పుకోవచ్చు. రాబోయే వచ్చే సీజన్లో వచ్చేసరికి ఈ నలుగురు ప్లేయర్ని రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అసలు డెవిన్ కాన్వేని రిలీజ్ చేస్తారో లేదో తెలియదు కానీ రాహుల్ తివాటియా, విజయ్ శంకర్, దీపక్ హూడా మాత్రం అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా రిలీజ్ చేసే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. వాళ్ళతో పాటు రవిచంద్రన్ అశ్విన్ కూడా ఈ సీజన్లో మాత్రం అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోయాడు. పూర్తి అంటే పూర్తిగా నిరాశపరచని చెప్పుకోవచ్చు.
చెన్నై పిచ్ పైన రవిచంద్ర అశ్విన్కి చాలా అంటే చాలా మంచి రికార్డులు అయితే ఉండడం జరిగింది. అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. కాకపోతే ఈ సీజన్లో వచ్చేసరికి అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ రవిచంద్ర అశ్విన్ అయితే పూర్తి అంటే పూర్తిగా తేలిపోవడం జరిగింది. టోటల్గా అంటే టోటల్గా విఫలమవడం జరిగింది చెన్నై పిచ్ల పైన. మిగతా పిచ్ల పైన ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా రవిచంద్ర అశ్విన్ మాత్రం అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. అదేవిధంగా జేమీ ఓవర్టన్ కూడా రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఆడిన మ్యాచ్లో అడపా దిడపా వికెట్లు తీస్తున్నా కానీ బ్యాటింగ్ పొజిషన్లో పూర్తి స్థాయిలో అయితే రాణించలేకపోతున్నాడు. ప్రజెంట్ ఉన్న T20 సిరీస్ని చూస్తుంటే జేమీ ఓవర్టన్ మాత్రం అయితే సెట్ కావట్లేదు అంటే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. జేమీ ఓవర్టన్ కూడా రిలీజ్ చేసే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. అతనితో పాటు మరి శామ్ కరణ్ ఉంచుకుంటారా లేదా అయితే క్లారిటీ అయితే కనిపించటం లేదు. కాకపోతే బౌలింగ్ పొజిషన్లో ధారాళంగా పరుగులు ఇస్తున్నా కానీ గత రెండు మ్యాచ్ల్లో శామ్ కరణ్ పర్ఫార్మెన్స్ అయితే బాగా అంటే బాగా పెరిగిందని చెప్పుకోవచ్చు. అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ మంచి ప్రదర్శన అయితే చేస్తున్నాడు. మ్యాక్సిమం శామ్ కరణ్ అయితే ఉంచుకోవచ్చు, లేదంటే మాత్రం అయితే రిలీజ్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆ తర్వాత చూసుకుంటే రాహుల్ త్రిపాఠి మాత్రమైతే అనుకున్నంత స్థాయిలో బ్యాటింగ్ పొజిషన్లో అయితే రాణించలేకపోయాడు. దారుణాతి దారుణంగా అయితే విఫలమవడం జరిగింది. ముఖ్యంగా మిడిల్ ఆర్డర్ పొజిషన్లో చెన్నై సూపర్ కింగ్ బలహీనతలో ఉండడం జరిగింది. ఆ బలహీనత అధిగమించాలని చూసినా కానీ రాహుల్ త్రిపాఠి అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోయాడు. పూర్తి అంటే పూర్తిగా తేలిపోవడం జరిగింది. స్ట్రైక్ రేట్ వచ్చేసరికి 90 120 మధ్య ఉండడం జరిగింది. ప్రజెంట్ ఉన్న T20 ఫార్మాట్లో చూసుకుంటే 140 160 ఆ పైన ఉంటేనే ప్రజెంట్ T20 ఫార్మాట్కి అయితే సెట్ అవుతుంది. అలాంటి టైంలో 100 190 స్ట్రైక్ రేట్ ఉంటే మాత్రం అయితే చాలా అంటే చాలా చాలా కష్టం. అందుకే రాహుల్ త్రిపాఠిని కూడా తీసేసే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. ఆడిన అన్ని మ్యాచ్లో కూడా కేవలం అంటే కేవలం 55 పరుగులే మాత్రమే చేయడం జరిగింది. దారుణమైన ప్రదర్శన చేస్తున్నాడు కాబట్టి అతను కూడా రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఆ తర్వాత చూసుకుంటే దీపక్ హూడాను కూడా రిలీజ్ చేసే అవకాశం అయితే మెండిగా అంటే మెండిగా కనిపిస్తుంది. ఆడిన అన్ని మ్యాచ్ల్లో కూడి కేవలం 31 పరుగులు మాత్రమే చేయడం జరిగింది. స్ట్రైక్ రేట్ వచ్చేసరికి కేవలం అంటే కేవలం 75 మాత్రమే ఉండడం జరిగింది. మిడిల్ ఆర్డర్ పొజిషన్లో చెన్నై సూపర్ కింగ్ భారం అంటే చాలా భారంగా అయితే మారడం జరిగింది వీళ్ళిద్దరు ప్లేయర్స్ మాత్రమైతే. వీళ్ళతో పాటు విజయ్ శంకర్ కూడా మంచిగా రాణిస్తున్నాడు. కాకపోతే ప్రజెంట్ ఉన్న T20 ఫార్మాట్కి అయితే అతను సెట్ కాడు. ఎందుకంటే అతను వచ్చేసరికి వన్ డే ఫార్మాట్, అందుకే ఈ ఫార్మాట్కి అయితే విజయ్ శంకర్ అయితే సెట్ కాడని కూడా చెప్పుకోవచ్చు. అతను వచ్చేసరికి 90 నుంచి 220 120 మధ్య స్ట్రైక్ రేట్తోనే ఆడుతున్నాడు. అంత ఎఫెక్ట్గా అయితే ఆడలేకపోతున్నాడు. భారీ భారీ షాట్లు కూడా ఆడడం చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాడు. ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే ఈ నలుగురు ప్లేయర్లు అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. కాకపోతే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం చూసుకుంటే మాత్రం అయితే ఈ 6 నుంచి 7 ప్లేయర్లు మాత్రం అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా చెన్నై సూపర్ కింగ్ మాత్రం అయితే రిలీజ్ చేసే అవకాశం మెండిగా అంటే మెండిగా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రజెంట్ ఈ సీజన్లో వీళ్ళు అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడంతో అయితే వీళ్ళను రిలీజ్ చేస్తున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. ఖచ్చితంగా వీళ్ళని రిలీజ్ చేసుకొని పవర్ హిట్ బ్యాటర్లు కానీ అదేవిధంగా బౌలింగ్లో అద్భుతమైన ప్రదర్శన చేస్తున్న ప్లేయర్స్ కొనుగోలు చేయాలి. ప్రజెంట్ ఉన్న T20 format దగ్గరగా ప్లేయర్స్ని తీసుకుంటేనే చెన్నై సూపర్ కింగ్ రాబోయే సీజన్లో మంచి అవకాశాలు అయితే ఉంటాయి. ఈ సీజన్లో ఎలాగో చెన్నై సూపర్ కింగ్ ప్రయాణం అయితే ముగిసింది. అట్లీస్ట్ రాబోయే సీజన్లోనైనా కానీ చెన్నై సూపర్ కింగ్ పూర్తి పవర్ హీటర్లతోని మంచిగా జట్టుతోనైతే బరిలో దిగాలని అయితే మనం ఆశిద్దాం. ప్రజెంట్ వరకు అయితే చెన్నై సూపర్ కింగ్ ఈ ప్లేయర్ని అయితే రిలీజ్ చేస్తున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. పూర్తి డీటెయిల్స్ రంగానైతే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.